నమస్తే అండి.
నమస్కారం.
మీ పేరు ఒకసారి, మీ వివరాలు తెలుసా?
నా పేరు కే కంకణాల రవీందర్ రెడ్డి, ఇల్లంతకుంట,
ఓకే. ఇల్లంతకుంట, జమ్మికుంట అన్నట్టు.
జమ్మికుంట.
ఓకే. మీరు ఇప్పుడు Apsa eighty ఎన్ని సంవత్సరాలు వాడుతున్నారు?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ఏ ఏ పంటలు సాగు చేస్తారు మీరు?
వరి, పత్తి.
వరి ఎన్ని ఎకరాలు, పత్తి ఎన్ని ఎకరాలు అండి?
వరి మూడు ఎకరాలు, పత్తి ఎకరం.
పత్తి ఎకరం. ఓకే. ఇప్పుడు మీరు టూ ఇయర్స్గా వాడుతున్నారు అన్నారుగా. ఇప్పుడు ఈ వరి వచ్చేసి ఏ రకం ఇది?
సాంబాని.
సాంబా. ఇప్పుడు ఈ Apsa eighty వల్ల మీకు ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి? ఒక రైతుగా మీరు తోటి రైతులకు దీనివల్ల బెనిఫిట్స్ అంటే ఏం వస్తాయని చెప్పగలుగుతారు?
వడ్లు అలా వచ్చినప్పుడు కలుపుకుంటే జనరేషన్ మొత్తం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఓకే.
ఇక మందులో కలిపి కొడితే దానికి గ్రీనరీ మంచిగా వస్తుంది.
మంచిది. ఇప్పుడు అడుగు మందులు కూడా కలుపుకుంటాం కదా, అడుగు మందులో కలిపినప్పుడు మీకు ఏమైనా మందు మోతాదు తగ్గించారా మరి?
లేదండి, తగ్గించలేదు.
తగ్గించలేదు. ఎందుకు మరి?
అంటే ఇక కలిపి ఇప్పటివరకు తెలియదు.
తెలియదు. ఓకే. ఓకే.
అది ఏంటంటే కలిపి వాడాలని తెలుసు కాబట్టి అట్లా వాడ కలిపి వాడుతున్నాం అంతేకాని తగ్గియాలనేది తెలియదు అన్నది.
కలిపి వాడటం జరుగుతుంది. ఓకే. ఓకే. ఇప్పుడు మామూలుగా చూసుకుంటే లాస్ట్ ఇయర్ అంటే మీకు ఏమైనా దిగుబడి తేడా వచ్చిందా?
లాస్ట్ ఇయర్కి ఇప్పటికా
లేదు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీరు అప్సా వాడినామంటున్నారు కదా, అంతకుముందు సంవత్సరంతో పోల్చుకున్నట్టయితే ఏమైనా దిగుబడి ఏమైనా పెరిగినట్టు అనిపించిందా మీకు ఏమైనా?
ఇక ఇప్పుడు అంతగా మనం అబ్జర్వ్ చేయలేదు, కానీ ఇప్పుడు ఈ పంటకైతే కంటిన్యూ వాడుతున్నాం కాబట్టి దీనికైతే రిజల్ట్ ఏర్పడుతుంది.
దీనికి రిజల్ట్ ఏర్పడుతుంది.
ఇక సీడ్ అంటే సీడ్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పినవి కాకపోతే మనం చేస్తున్నాం కాబట్టి మనం ఈ సొంతంగా ఇది అలా కలుపు.
అంటే ఇప్పుడు సీడ్ అయినా కానీ మేల్ ఫీమేల్లో మీకు అప్సది లేకుండా తోట రైతులు వేరైతే సీడ్ అయితే వాడారు కదా, వాళ్ళ ఎంత వచ్చింది, మీకు ఎంత వచ్చింది, మీకు ఏమైనా అవగాహన లేదా?
అయితే ఇప్పుడు నేను సపరేట్ మందు కొట్టినప్పుడు మాత్రం ఇది కలిపినాం. అయితే వాళ్ళు సీడలు కొట్టి పడినప్పుడు ఇది కలపలేదు అన్నట్టు. వాళ్ళు కొడితే మనం
ఆహా, లే అలా అలాంటిది అలాంటిది ఏమి ఉండదు. మీరు ఖచ్చితంగా ఎలాంటిదైనా కానీ ఏ కంపెనీదైనా ఏ పంట పండించినా దానిలో మీరు వాడుకొని మిక్స్ చేయండి. తర్వాత వచ్చేసి అడుగు మందులు వేసినప్పుడు కూడా తప్పనిసరి ఇందులో వాడండి. ఇప్పుడు మా నెంబర్ ఉంది కనుక మీకు ఏమైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాకు కాల్ చేయండి. ఓకేనా?
ఓకే.